హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ప్రవీణ్. ఈరోజు సింపుల్గా ఇన్వర్టర్ అయితే తయారు చేద్దాం. ఇది వచ్చేసి ట్వెల్వ్ వోల్ట్ రిలే అనమాట. రిలే వర్కింగ్ వీడియో వర్కింగ్ అందరికీ తెలిసే ఉంటుంది. రిలే వర్కింగ్ కోసం కూడా వీడియో చేయమని చేస్తాను. ఇది వచ్చేసి ట్వెల్వ్ జీరో ట్వెల్వ్ ట్రాన్స్ఫార్మర్ అనమాట. దీనికి వచ్చేసి మొత్తం ఫైవ్ వైర్స్ ఉంటాయి. ఇది ఒక వాలరు, ఇది ఒక ఎల్ఈడి బల్బ్ అనమాట. అలాగే మన ఎక్విప్మెంట్స్ టెస్టర్, సోల్డరింగ్ రాడ్ అలా అనమాట. ఓకే, ఇప్పుడు దీన్ని అయితే లేట్ చేయకుండా అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్గా అయితే మనకి రిలే తీసుకుంటే దీనికి మొత్తం ఫైవ్ పిన్స్ అయితే ఉంటాయి కదా. చూ ఇప్పుడు ఫైవ్ పిన్స్లో థర్డ్ పిన్ నుంచి ఫోర్త్ పిన్కి అయితే లూప్ అయితే చేయాలన్నమాట. చిన్న వైర్ ముక్క అయితే సోల్డరింగ్ చేస్తున్నాను చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే చేయండి. చాలా సింపుల్ అనమాట ఇది. దీంట్లో మీరు చూసుకున్నట్లయితే మూడో పాయింట్ ఉంది కదా పైన, పై సైడ్ మూడో పాయింట్ నుంచి కింద సైడ్ ఫస్ట్ పాయింట్ ఒకటో దానికి అయితే కలపాలన్నమాట. వైరు ప్రాపర్గా సోల్డరింగ్ చేస్తున్నాను చూడండి, మీరు ఎలా చేస్తున్నాను వీడియోలో ప్రాపర్గా కనబడుతుందని అనుకుంటున్నాను నేను. చూసుకుంటే ఇదైతే సోల్డరింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ట్రాన్స్ఫార్మర్ వైర్స్ అయితే సోల్డరింగ్ చేద్దాం. ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ తీసుకున్నట్లయితే దీనికి మనం ట్వెల్వ్ జీరో ట్వెల్వ్ కాబట్టి మూడు వైర్లు ఉంటాయి. ఇది వచ్చేసి ట్వెల్వ్ అనమాట. ఒక ట్వెల్వ్ వచ్చేసి పైన అయితే సోల్డరింగ్ చేశాను ఫస్ట్ పిన్కి అనమాట. జీరో వచ్చేసి మనం ఇందాక లూప్ చేసాం చూడండి, ఫోర్ నాలుగో పిన్ దగ్గర, ఆ నాలుగో పిన్ దగ్గర అయితే ఇదైతే ఇవ్వాలన్నమాట. ఇంకో ట్వెల్వ్ ఉంటుంది కదా, ఇంకో ట్వెల్వ్ వచ్చేసి మనం ఫైవ్ ఐదో పిన్కి అయితే ఇవ్వాలన్నమాట. ఇది మీరు లెడ్ అది అప్లై చేసుకుని ప్రాపర్గా అయితే సోల్డరింగ్ చేసుకోండి. ఎటువంటి లూజ్ కనెక్ట్ అటువంటిది ఉండకుండా ప్రాపర్గా అయితే సోల్డరింగ్ చేసుకోవాలి. సోల్డరింగ్ ఎంత కట్టుకుంటే అంత అలా కనెక్టివిటీ అయితే ఉంటుంది అనమాట. ఓకే, ఇంకో టూ వైర్స్ అయితే తీసుకుందాం. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇంకో టూ వైర్స్ అయితే తీసుకున్నాను నేను. ప్లస్ మైనస్ మెయిన్స్ ఇవ్వాలి కదా, దానికని అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ జీరో ఇచ్చాము, అక్కడ ట్వెల్వ్ ఇచ్చాం కాబట్టి మనం ఇందా ట్వెల్వ్ పక్కన మిగిలిన సెకండ్ టెర్మినల్ కాడ ఇదైతే కలపాలన్నమాట. మీరు వీడియోలో గమనించవచ్చు, నీట్గా క్లియర్గా అయితే ఉంది. ఓకే, సోల్డరింగ్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు మీకు దీన్ని టెస్టింగ్ చేసి కూడా చూపిస్తాను, ఇది వర్కింగ్ ఎలా ఉన్నది అనేది. మనకు ఇప్పుడు వాలర్ సైడ్ వైర్లు ఉండిపోయినాయి కదా, వాలర్ కలపాలి కదా. ఇప్పుడు దీనికి ట్రాన్స్ఫార్మర్ వైర్లు ఉన్నాయి కదా, రెండు వైర్లు వేసి కలుస్తున్నాను అనమాట మనం ఫ్లగ్లో పెట్టేవి. ఆ రెండు వైర్లు వాలర్లోకి అయితే ఎక్కిస్తున్నాను.
సింపుల్గా స్లీవ్ తీసేసి వాల్టర్లోకి అయితే ఎక్కించేద్దాం. బై the way, ఇంకా లైక్ చేయకుండా చూసినట్లయితే ఫటాఫట్ లైక్ చేసేయండి. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసిన పక్కన ఉన్న గంట బెల్ని ఆన్లో పెట్టుకోండి. మనం చేసిన వీడియోలన్నీ త్వర త్వరగా నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. ఓకే, వాల్టర్ అయితే ఫిట్టింగ్. ఇది వచ్చేసి నైన్ what bulb అనమాట, star light nine watt bulb అనమాట. ఇది ఇది ఎటువంటి బ్యాటరీ బల్బ్ అయితే కాదు. చూడండి, టెస్టర్ కూడా మీకు టెర్మినల్ షార్ట్ చేసి చూపిస్తున్నాను. ఇదైతే అలాంటిది ఏం కాదు. ఓకే, ఇందులో పెట్టి అయితే చూపిస్తున్నాను చూడండి. ఓకే, వాల్టర్లో అయితే పెట్టేసాను దీన్ని. ఇప్పుడు దీనికి మీకు డీసీ ట్వెల్వ్ వోల్ట్ ఇన్పుట్ ఇచ్చి అయితే మీకు టెస్టింగ్ అయితే చేసి చూపిస్తాను. ఓకే, టూ వైర్స్కి కూడా స్లీవ్ అయితే తీసుకుందాం ఇప్పుడు. ఓకే, వచ్చి ట్వెల్వ్ వోల్ట్ సప్లై ఇస్తున్నాను చూడండి. Twelve volt power supply plus minus అనేవి వెళ్తున్నాను చూడండి. బల్బ్ అయితే ప్రాపర్గా అయితే గ్లో అవుతుంది, ఎటువంటి ఇష్యూస్ లేకుండా. మీరు చూసినట్లయితే నేను రిలే షార్ట్ చేస్తాను చూడండి, ఆగిపోతుంది. అదిగోండి, షార్ట్ చేశాను రిలే, అప్పుడు మన బల్బ్ అనేది ఆగిపోయింది ఆటోమేటిక్గా. మీరు క్లిప్ తీస్తే ఆగిపోతుంది చూడండి. ఇది ఎలాంటి డీసీ బల్బు కూడా కాదు, బ్యాటరీ బల్బు కూడా కాదు. ఆల్రెడీ మీకు టెస్ట్ చేసి చూపించాను.